Welcome to my channel. So ఇది వచ్చేసి మండే లాగ్ అనమాట. సో మండే మార్నింగ్ లేసేసాము. లేసి కొంచెం తూ ఇల్లు ఊడ్చుకున్నాను. సో ఊడ్చేసి కొంచెం మొక్కలు చూపిస్తున్నాను అనమాట. నీళ్ళు పోసినాను. సో చాలా బాగున్నాయి. ఈ చెట్టు నాటాల, బట్ ఏంటంటే మట్టి తీసుకొని రావాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి సో ఇల్లు తుడుచుకుంటున్నాను అనమాట. సో ఇంటి మాపేసుకుంటే అయిపోతుంది. అండ్ టైం వచ్చేసేసి సెవెన్ ఫిఫ్టీ టూ అయింది. అప్పటికే కొంచెం లేటే అయింది ఆ రోజు. సిక్స్కి లేద్దాం అనుకున్నాను కానీ ఏమో లేట్ అయిపోయింది. సెవెన్ థర్టీ అలా లేచినా కానీ ట్వంటీ మినిట్స్ అలా పని అయిపోయింది అనమాట. ఈరోజైతే టిఫిన్ ఉప్మా చేస్తున్నాను. మిక్సీ ఒకటి రిపేర్ వచ్చి ఉండే, ఇడ్లీ దోశకి అయితే ఇబ్బంది అయిపోతుంది. సో ఇక్కడైతే పోపు పెట్టేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చిలు, ఆనియన్ సన్నగా తరిగేసుకున్నాను అనమాట. ఉప్మా నార్మల్గానే కొంచెమే చేసినాను. సో ఇది వచ్చేసి గోధుమ రవ్వతో చేస్తున్నాను. వాడికి చాలా ఇష్టం అనమాట గోధుమ రవ్వ. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ బాక్ అనమాట వాడికి. అండ్ యాపిలే పెడుతున్నాను, వేరే ఫ్రూట్ ఏం పెట్టట్లేదు. సో ఆరెంజెస్ తీసుకొచ్చినా ఇంట్లో తింటాడు, ఆడ తినట్లేదు వాడు. సో ఇక అలా యాపిల్ కట్ చేసేసాను అనమాట, పెద్ద పీసెస్. సో వేసేసినాను అనమాట. ఇదైతే కట్ చేసి వేసేసాను. కొంచెం ఒక ఆరెంజ్ అనమాట. సో అది కూడా కొంచెం కట్ చేసి వేసాను అనమాట. అంటే ఒక నాలుగు పీసులు అలా వేసాను. ఇక్కడ పోపు అయితే రెడీ అయిపోయింది. సో ఉప్పు అండ్ వాటర్ యాడ్ చేసేసిన అనమాట. నా మినీ నా వ్లాగ్స్ ఎంతమందికి నచ్చుతున్నాయో కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి స్నాక్స్ బాక్స్ రెడీ అయింది. అండ్ బాటిల్ కూడా వాష్ చేసేస్తున్నాను. డైలీ వాష్ చేస్తున్నాను. ఇది ఆ బాటిల్ వాష్ చేసేది ఒకటి దొరుకుతుంది మనకి. సో అది తీసుకొచ్చేసి మంచిగా వాష్ చేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ముగ్గు పెట్టుకుంటున్నాను. మనకి ముగ్గుతో పెట్టుకోవాలనిపిస్తుంది. అందుకే ఇక్కడ ఏంటంటే ఏమోలే తేలట్లేదు, దొరకట్లేదు అనమాట. సో చాప్లీస్లోనే పెడతాను, అదైతే కొంచెం ఎక్కువసేపు ఉంటుంది కదా అని అభిప్రాయంతో. సో ముగ్గు పెట్టుకున్నాను. గంధం కుంకుమ పెట్టాను, కాకపోతే అయిపోయింది అనమాట ఆ రోజు, లేదు నా దగ్గర. ఇక స్కూల్కి రెడీ అయినాం అనమాట. అండ్ స్పెట్స్ పెట్టుకుని వస్తా అంటాడు వాడు. చాలాసేపు ఏడ్చిండు అనమాట. తర్వాత చిన్నగా రెడీ అయ్యిండు. టూ డేస్ హాలిడేస్ వచ్చిందనుకో తర్వాత కష్టం అనమాట, వాళ్ళు వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడతారు. మన స్కూల్ లైఫ్లో కూడా మనము అలానే ఎంజాయ్ చేసి ఉంటాము. సో అది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ వచ్చి వచ్చేసి స్నా స్నానం అలా చేసి ఫ్రెష్ అయిన తర్వాత నేను పూజ కూడా చేసుకున్నాను అనమాట. మండే ఫ్రైడే కంపల్సరీ చేస్తాను నేను, మిస్ అవ్వను. చాలా బాగుంటుంది, ప్యూర్ఫుల్గా మంచిగా ఉంటుంది, మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అది కాకుండా నిన్న ఒక మంచి పని ఒకటి ఒకటి చేసిన అనమాట. అండ్ ఇక్కడ తులసమ్మకు కూడా సో కొంచెం పువ్వులు పెట్టేసి దీపం పెట్టేస్తాను అనమాట. సో మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ పెడతాను. అండ్ ఒక్కొక్కసారి అలా పనుల వల్ల తప్ప మామూలుగా అయితేనే పెట్టేస్తాను అనమాట. కొన్ని పర్సనల్ రీజన్స్ ఉంటాయి కదా మనకి, సో అప్పుడు అనమాట. అప్పుడు కాకుండా ఇలా. అండ్ మనకి తులసి చెట్టు అసలు ముట్టుకోలేము కూడా మనం అలాంటి టైంలలో. అండ్ ఇక వచ్చేసేది అయిపోయింది, దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇది చాలా బాగా నచ్చింది నాకు, చిన్న తులసి చెట్టు దగ్గర దీపం. అసలు ఈవినింగ్ ఫోర్ దాకా ఉంది అంతే, దాంట్లో చాలా బాగా అనిపించింది.
ఈవినింగ్ ఫోర్ దాకా ఉండే అనమాట. చాలా బాగా అనిపించింది నాకు.
ఇక్కడైతే దీపం పెట్టేసినాం కదా, దీపం దగ్గర ఆయన ఒక పువ్వు అయినా పెట్టాలి, సో అది మంచిది అనమాట. ప్రసాదం మేము పెట్టలేదు, షుగర్ తర్వాత యాడ్ చేసిన అనమాట. చూసారు కదా, హారతి కూడా ఉందన్నమాట. సో ఇలా ఈ దీపాలు చాలా బాగుంటాయి, ఫోర్ దాకా అలా ఉంటాయి. అండ్ ఇంట్లో కొంచెం ధూపం కూడా వేసేసుకుంటున్నాను అనమాట. సో హోమ్ ఆర్గనైజేషన్ చేయాలి, ఇల్లు క్లీన్ క్లీనింగ్ అనేది ఉంది నాకు కొంచెం, సో క్లీన్ చేసుకోవాలన్నమాట నేనైతే. అండ్ మార్నింగ్ కదా, సో పూజ చేసుకున్నాను. దాని తర్వాత అన్ని వంట వార్పు అవన్నీ అయినాయి అనమాట ఇక్కడైతే. సో నేనైతే తినే తినడానికి సో పెట్టేసుకున్నాను అనమాట, ఉప్మా పెట్టేసుకున్నాను. అండ్ బయట కొంచెం యూ చూపిస్తున్నాను, చూసారు కదా, మబ్బు పట్టేసినట్టు అనిపించే నాకు నిన్న. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందా అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ వ్లాగ్తో.